హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళు భోజనం పెడతారు చూడండి. ఆ భోజనానికి వెళ్ళడానికి చాలామంది సంకోచిస్తారు. వెళ్ళాలా వద్దా, తినొచ్చా తినకూడదా, అక్కడ భోజనం తినొచ్చా లేదా అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది ఆ భోజనానికి వెళ్ళరు కదండి. వెళ్తే ఏమవుతుందో తెలుసా అండి? ఆ చనిపోయిన వాళ్ళు ఏవైనా ఎవరికైనా రుణపడిపోయి ఉంటే ఆ రుణాన్ని తీర్చుకోవడం కోసం చనిపోయిన తర్వాత ఇలా భోజనాలు పెడుతూ ఉంటారు. ఇలాగ అన్నదానం చేయడం వల్ల ఎవరికైనా రుణపడిపోయి ఉంటే ఆ విధంగా ఆ రుణం తీరుతుందని చెప్పి భోజనాలు అయితే అందరికీ పెడుతూ ఉంటారు. అందువల్ల తినకపోవడం అయితే తప్పేం లేదండి, తప్పకుండా తినొచ్చు. అలాగే ఆ చనిపోయిన దగ్గర చాలామంది గిఫ్ట్ రూపంలోనే ఏదైనా ఒక వస్తువుని ఇస్తూ ఉంటారు. మీరు చాలా దగ్గర గమనించే ఉంటారు. అలాగా గిఫ్ట్లు చాలామంది తీసుకొచ్చి ఇంటికి పెట్టుకోవచ్చా లేదా అంటే ఆ గిఫ్ట్ సామాన్లు మనం పూజ పూజ సమయంలో కానీ ఎప్పుడైనా వాడుకోవచ్చా అని చాలా సందేహిస్తూ ఉంటారు అందరూ కూడా. ఎటువంటి సందేహం లేదండి, మనం పూజ చేసుకున్నప్పుడు కూడా అది ఉపయోగించుకోవచ్చు. అదేంటి ఇలా చెప్తుంది అని అనుకుంటారు కనుక నిజమేనండి. ఆ పూజ చేసుకునేటప్పుడు ఎందుకు తెలుసండి ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నానంటే, ఆ చనిపోయిన వాళ్ళు ఎప్పుడైనా ఏమైనా తప్పు చేసి ఉండొచ్చు. ఎటువంటి తప్పులకైనా మనకి మరి జన్మలోనే శిక్ష అనుభవిస్తూ ఉంటాము, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ తప్పు చేసింది ఆ టైంలోనే ఆ పాపం పోవాలి అని అనుకుంటే ఆ తప్పు చేసిన దానికి ప్రతిఫలంగా మనకి ఆ వస్తువునైతే పంచుతూ ఉంటారు. ఆ తప్పుని పోగొట్టుకోవడం కోసం, ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసం, మనకి పుణ్యం అనేది మూట కట్టుకోవడం కోసం ఆ చనిపోయిన తర్వాత ఆ సామాన్లు అయితే ఉపయోగిస్తారు, ఇస్తారు అందరికీ. మనం అది ఇంటికి తీసుకొచ్చి మనం పూజ సామాన్లో కానీ మనం ఇంటిలో ఉపయోగించుకున్నట్టయితే, మనం దేవుడి పూజ చేసినప్పుడు ఉపయోగించినట్టయితే ఆ దేవుడి పూజ వల్ల వచ్చే ఫలితం అంతా వాళ్ళకి దక్కుతూ ఉంటుంది. అంటే వాళ్ళు తప్పు చేసిన దానికి ప్రతిఫలంగా వాళ్ళు పుణ్యం మూట కట్టుకుంటారనమాట. ఆ విధంగా ఆ సామా ఆ వస్తువులు అయితే మనకి ఇస్తూ ఉంటారు. అంతేగాని తీసుకోపోవడంలో తప్పు లేదు. అలాగే దానం దగ్గర
భోజనం చేయడంలో ఎటువంటి తప్పు లేదు.
నాకు తెలిసిన విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో అవునానండి, లేదు ఇది వేరేగా ఉన్నది, వేరే విషయం, ఇది ఇది కరెక్ట్ కాదు అని అనిపించినా కూడా సరైనది ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు తెలిసినంత వరకు అయితే మీకు షేర్ చేస్తున్నాను. అందుకేనండి బ్రతికున్నంతటప్పుడే మనం ఏదైనా ఒక మంచి పని చేసేయాలి. అంతేగాని ఇలా చనిపోయిన తర్వాత ఇలాగ వస్తువు రూపంలోనూ ఎవరికైనా మనం రుణపడిపోయి ఉంటే ఆ రుణాన్ని మనం బ్రతుకున్నప్పుడే మ్యాక్సిమం తీర్చుకోవాలి. చావు పుట్టుక అనేది మన చేతిలో ఎప్పుడూ ఉండదు. అది ఎప్పుడు వస్తుంది వెళ్తుంది అనేది ఎవరికీ తెలియదు కదా. అందుకే బ్రతుకున్నప్పుడే మనం చేయాల్సిన మంచి పని అవని, మనం ఎవరికైనా ఇవ్వాల్సిందవని తిరిగి ఇచ్చేసుకుంటే చనిపోయిన తర్వాత ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను.